స్వాహ. ఓం గౌర్యై స్వాహ. ఓం యమదూత్యై స్వాహ. ఓం కరాళిన్యై స్వాహ. ఓం
అమితం వినాయకం
నతేతరాదిభీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారినిర్జరం నకాతికాపదుద్ధరం
సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం
స్వరైక్యకుంజరం కరే కరోధరం వరం హరే భవక్రమక్షరం
కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్కరం.
సురారిగర్వచర్వణం
ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం.
సర్వాత్మక విఘ్నేశ్వర సుప్రీణాతు విఘ్నేశ్వరార్పణమస్తు. తదంగా యథాశ్రుత విధానుసారేణ మమ అనుకోండి. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అఖండ సౌ
తమేకదంతమేవ తం విచింతయామి సంతతం.
మహాగణేశ పంచరత్నమాధరేణ యోన్ముఖం ప్రజల్పతి ప్రభాతయ కృతిస్వరం గణేశ్వరం.
అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం
గజానన మహారాజ్ की విఘ్నేశ్వర భగవాన్.
ఓం రక్షతాయ స్వాహ. ఓం యమాయ స్వాహ. రక్షతాయ స్వాహ. ఓం యమాయ స్వాహ. ఓం దేవసవిత ప్రసవ యజ్ఞం ప్రసవ యజ్ఞపతిం భగాయ దివ్య గంధర్వః కేతవో కేతనపనా దర్వాజస్పదర్వాజమధ్యసదాతి న స్వాహ. ఓం మహాయోగిన్యై స్వాహ. క్రియాయ స్వాహ. ఓం సౌపారికాయ స్వాహ. ఓం వివత్సలే స్వాహ. ఓం విబుధాధిపాయ స్వాహ.
ఓం జయంతాయ స్వాహా. నతేతరాదిభీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారినిర్జరం న కాంతికాపదుద్ధరం
సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం
సురారిగర్వచర్వణం.
ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం.
జై గణేశ. శ్రీ లక్ష్మీ గణేశ మందిరం జగిత్యాల 24వ వార్షికోత్సవం ద్వితీయ పుష్కరోత్సవం సందర్భంగా ఈరోజు స్వామివారికి దుర్వార్చన పూజా కార్యక్రమం జరిగింది. ఉదయం 7 నుండి 9 గంటల వరకు భజన కార్యక్రమం, తదుపరి సహస్ర మూలక హవనం జరిగినది. ఈరోజు సాయంత్రం సహస్ర కలశాలను కూడా సాయంత్రం 6 గంటలకు జగదాలయ గురువులు లక్ష్మీ గణేశ మందిరం వైదిక సలహాదారులు శ్రీ నంది వేణుగోపాలాచార్య కౌశిక గారిచే ఆధ్యాత్మిక ప్రవచనం జరుగును. ఈరోజు సహస్రమూలక హవనం బ్రహ్మశ్రీ తెగుళ్ళ విశ్వర్మ గారి ఆధ్వర్యంలో జరిగినది. రేపు స్వామివారికి సహస్ర కలశాభిషేకం, అభిషేకం, పల్లకి సేవ అన్ని ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12:30కు స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదం, రాత్రి 9 గంటలకు స్వామివారి ప్రసాదంగా అల్పాహారం అందరికి భక్తులకు ఉంటుంది. ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష్.